నేను ఉల్లిపాయ జీడిపప్పు పకోడీ వేస్తున్నాను.
ఆ, ఆ, ఉహు,
క్లైమేట్ కూల్గా ఉంది కదా, అందుకు నెమ్మదిగా
ఉమ్, ఉమ్,
కొద్ది కొద్దిగా
ఉమ్. ఓ very nice. వంటలు బాగా చేస్తావు మమ్మీ.
కవరింగా మరి నీకు ఇష్ట
కాదు మమ్మీ, బాగా చేస్తావు. గట్టి పకోడీని కాజు అంటే ఏటిదో స్పెషల్ ఏమో.
కాదు, మామూలుగా గట్టి పకోడీ వేస్తారు బయట హోటల్స్లో. మనం హెల్తీగా ఉండడానికి, టేస్ట్గా ఉండడానికి కాజు వేసుకొని కాజు పకోడీ వేసుకుంటారు, తెలీదా?
తెలీదు.
మీ డాడీ తీసుకొచ్చేవారు కాజు పకోడీ, చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది.
అమ్మా, ఇందులో ఏంటి చేసావు?
ఇందులోన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, శనగపిండి, కాజు వేసాను.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం కొంచెం బాగా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కలుపుకొని వేడివేడిగా గట్టి పకోడీ వేసుకుంటే అలాగా ఈవినింగ్ టైంలో టీతో లేదంటే సాంబార్తో అలా ఉట్టిగా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. బయట కన్నా ఇంట్లో చేసుకుంటే హెల్త్గా మంచిది. సో మనకి మనీ కూడా సేవ్. చూసావా ఎంత క్రిస్పీగా ఎంత బాగా వస్తున్నాయో గట్టి పకోడీ. మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతుంది,
ఉమ్,
వేడి వేడిగా బాగుంటుంది.
ఉహు.
అయిపోయింది, వేడి వేడి పకోడీ రెడీ.
టేస్ట్ చేస్తున్నాం, ఓకేనా? Very nice, fantastic, excellent.
బాగుందా? బాగుందా? Thank you. ఈ చల్ల చల్లని కూల్ కూల్ టైంలో వేడివేడిగా పకోడీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది, తగ్గేదిలే అన్నట్టు ఉంటుంది.
తగ్గేదిలే.
అసలు తగ్గేదే లేదా. సరే.
ఉపయోగం.